పహల్గాం దాడికి పాకిస్తాన్ మూల్యం చెల్లించుకోక తప్పదని ప్రధాని మోదీ మరోసారి స్పష్టం చేశారు. బుధవారం వరుస భేటీలతో సంచలన నిర్ణయాలు తీసుకున్న మోదీ ఉగ్రవాదులను వదిలేది లేదని మరోసారి తేల్చి చెప్పారు. ఇదే సందర్భంగా పాకిస్తాన్కి అష్టదిగ్బంధం అంటే ఏంటో నిజంగా చూపించడానికి కేంద్రం సిద్ధమైంది. పైసా అప్పు కూడా పుట్టని రీతిలో దౌత్య యుద్ధానికి సిద్ధమైంది.
నింగి నేల, నీరు ఆకాశం, సమస్తం పాక్కి బంద్. ఆర్మీకే ఫుల్ పవర్స్. డే టైం అన్నీ ఇక సైన్యం చేతుల్లోనే. ఉగ్రవాదంపై యుద్ధాన్ని ప్రారంభించిన భారత్ పాకిస్తాన్ని అష్టదిగ్బంధనం చేసేస్తోంది. సింధు జలాల నిలిపివేత తరువాత చీనాబ్ నదికి నీళ్లు నిలిపేసింది. అలాగే దౌత్యపరమైన యుద్ధం కూడా తీవ్రస్థాయిలో ప్రారంభించింది. అందులో భాగంగానే అసలు పాకిస్తాన్కి అప్పు పుట్టకుండా చూసేందుకు ప్రయత్నం చేస్తోంది. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఈ ఏడాదిలో పాకిస్తాన్కి ఒకటి పాయింట్ మూడు బిలియన్ డాలర్ల అప్పు ఇవ్వనుంది. ఇది పూర్తిగా టెర్రరిస్టు కార్యకలాపాలకు వాడుతుందంటూ ఇప్పటికే భారత్ ఐఎంఎఫ్కి కంప్లైంట్ చేసింది. దానికి ఆధారాలు కూడా అందజేసింది. ఇదే జరిగితే రెండు వేల ఇరవై ఐదులో పాకిస్తాన్ కట్టాల్సిన ఇరవై రెండు బిలియన్ డాలర్ల అప్పుకి వడ్డీ కూడా కట్టలేదు. అదొక్కటే కాదు, టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి సాయం చేసే దేశాలకు ఏ దేశం కూడా బాహాటంగా అప్పులిచ్చి ఆదుకోలేదు. మరోవైపు పాకిస్తాన్ నౌకలను సముద్ర మార్గంలో భారత్కి రాకుండా కేంద్రం నిషేధించింది. అలానే గగనతలంలోనూ పాకిస్తాన్ ఫ్లైట్స్ ని బ్యాన్ చేసింది. దీంతో ఈ రెండు మార్గాల్లో పాకిస్తాన్ ఆదాయం భారీగా తగ్గిపోనుంది. భారత్కి కూడా పాక్ గగనతలంపై నుంచి నిషేధం ఉన్నా ఆదాయం పరంగా భారత్కి వచ్చిన నష్టం లేదు. ఓ పది శాతం ఛార్జీలు మాత్రమే పెరుగుతాయి. కానీ పాకిస్తాన్ పరిస్థితి వేరు. మరోవైపు అసలైన యుద్ధం చేసేందుకు బార్డర్ దగ్గర మన సైన్యం కవాతు ప్రారంభించేసింది. దీంతో పాకిస్తాన్కి వాస్తవ పరిస్థితి బోధపడింది. అందుకే పైకి గంభీరంగా ప్రకటనలు చేస్తున్న పెహల్గాం ఉగ్రదాడిపై పారదర్శకమైన తటస్థ ఏజెన్సీ ద్వారా ఎంక్వైరీకి రెడీ అంటూ బీరాలు పలుకుతోంది.
మరోవైపు ప్రధానమంత్రి మోదీ ఆధ్వర్యంలో బుధవారం ఏకంగా నాలుగు సమావేశాలు ఢిల్లీలో జరిగాయి. తొందరలోనే ప్రత్యేక పార్లమెంటు సమావేశం కూడా నిర్వహించబోతున్నారు. వీటన్నింటి సారాంశం ఒక్కటే, పాక్పై దాడి చేసేందుకు సైన్యానికే ఫ్రీ హ్యాండ్ ఇవ్వడంతో పాటు దేశంలోని అన్ని పక్షాలకు ప్రస్తుత పరిస్థితి వివరించి ఏకగ్రీవ నిర్ణయానికి తీసుకురావడం. ఆ నిర్ణయం ఏమిటన్నదే ఇప్పుడు దేశవాసుల్లో తీవ్రమైన ఉత్కంఠ కలగజేస్తోంది. పాకిస్తాన్ని కొట్టే దెబ్బ ఎలా ఉంటుందనేదే అది.